మనలో చాలామంది మార్కెట్‌లో చాలా ప్రొడక్ట్స్ అయితే కొంటా ఉంటారు. బట్ అందులో ఒక స్కామ్ ఉంది. ఆ స్కామ్‌లో ఎంతమంది ట్రాప్‌లో ఉన్నారు అండ్ ఎంతమంది దాని నుంచి బయటకు రావడానికి చూస్తా ఉన్నారు. అసలు ఆ స్కామ్ ఏంటన్న దాని గురించి క్లారిటీగా చెప్తాను. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. సో, మన ఛానల్‌కి ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రైట్. సో, మేజర్‌గా ఫుడ్ ప్రొడక్ట్స్ అండ్ మనం చూసుకున్నట్లయితే కూల్ డ్రింక్స్, ఎఫ్ఎంసీజీ ఈ ప్రొడక్ట్స్‌లో ముఖ్యంగా ఎక్కువ స్కామ్ అయితే జరుగుతూ ఉంది. మేజర్‌లీ ఫుడ్ ప్రొడక్ట్స్ కానీ, లేదంటే ఎఫ్ఎంసీజీ కానీ, కూల్ డ్రింక్స్‌లో కానీ మనం చూసుకున్నట్లయితే కంప్లీట్‌గా twenty six point four percentage అయితే సో వాళ్ళు కెమికల్సే యూజ్ చేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని కంపెనీస్ వాళ్ళు అయితే కనుక ఆ ప్రొడక్ట్స్ మనం యూ- దేనికి కూడా పనికిరావు, కంప్లీట్ మన హెల్త్‌ని పాడు చేయడానికి తప్ప. ఇంకొకటి అసలు అవి కొనడానికి వన్ ఆఫ్ the reason ఏంటనంటే ఈ ఆన్లైన్ యాడ్స్ కానీ, లేదంటే షో ఆఫ్ పిక్స్ కానీ, లేదంటే ఎక్కువ డబ్బులు ఉన్నా కానీ చాలామంది ఈ విధంగా చేస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే fifty to eighty percent of the people అప్పుడప్పుడు వాళ్ళకి ఆ ప్రొడక్ట్ యూజ్ లేకపోయినా సరే కొంటా ఉన్నారు. ఎందుకనంటే ఆ పిక్స్ చూసి కానీ, అడ్వర్టైజ్మెంట్స్ బట్టి కానీ వాళ్ళైతే దాన్ని బై చేస్తూ ఉన్నారు. బై చేసిన తర్వాత కొంతమంది కొన్న తర్వాత అయితే కనుక ఫార్టీ ఫోర్ పర్సెంటేజ్ పీపుల్ అయితే కనుక రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఆ ప్రొడక్ట్ నేను ఎందుకు కొన్నానా దీన్ని అని చెప్పేసి దాన్ని బై చేసిన తర్వాత అయితే రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు. ఎస్పెషల్లీ ఈ కామర్స్‌లో ఎవరైతే కొంటున్నారో వాళ్ళు. సో దాన్ని ఇంకోటి ఏంటనంటే ఆహ్, ఇంకొకటి మనం స్పెషల్‌గా చూసుకున్నట్లయితే ఈ కెమికల్ ప్రొడక్ట్స్ కానీ, లేదంటే ఎక్సెట్రా ఇంకా వేరు వేరు ఉన్నాయి కానీ అవన్నీ కూడా హెల్త్‌కి సంబంధించి మెయిన్లీ డ్యామేజ్ అయితే అవుతూ ఉన్నాయి. సో షో ఆఫింగ్ ప్రొడక్ట్స్ అయితే మాత్రం కంప్లీట్‌గా చాలా పెద్ద మార్కెట్ అయితే ఉంది. అదేంటో చెప్తాను చూడండి. సో ఇంకొకటి ఇండియాలో మనం చూసుకున్నట్లయితే దాదాపు market cap only marketing products యొక్క రెవెన్యూ చూసుకున్నట్లయితే ఆరు కో ఆరు లక్షల కోట్ల రూపాయల దగ్గర దాదాపు ఉంది. సో అందులో మనం చూసుకున్నట్లయితే ఈ అనవసరమైన ప్రొడక్ట్లు కొని దాదాపు ఇప్పటిదాకా రెవెన్యూ ఇచ్చిన వాళ్ళు కొన్ని కోట్లల్లో ఉన్నారు. అందులో ఇచ్చిన రెవెన్యూ లక్ష అరవై వేల కోట్ల రూపాయలు ఇప్పుడు దాకా రెవెన్యూ అయితే ఇచ్చారు. అనవసరమైన ప్రొడక్ట్లన్నీ కూడా బై చేసి పీపుల్స్ కొన్ని రీసెర్చ్లు ఏంటంటే వాళ్ళని అడుగుతూ ఉంటే చాలామంది మేము ఇక్కడ కాడి నుంచి అనవసరమైన ప్రొడక్ట్స్ అని కొనడం మానేస్తామని చెప్పేసి చెప్పారు. బట్ అది ఎంతవరకు నిజమన్నది మనకైతే తెలీదు. సో చూసుకున్నట్లయితే ఇంకా కొంతమంది ఏం చెప్తా ఉన్నారంటే మేము అప్పుడప్పుడు ఏదో అలా అవసరానికి కొంటా ఉంటామని చెప్పేసి సో వాళ్ళు చెప్పారు. బట్ దాన్ని అంటే యూస్ఫుల్ యూజ్ చేయము, పక్కన పెట్టేస్తామని చెప్పేసి కొన్ని కొన్ని రీసెర్చ్లో కొంతమంది వాళ్ళని ఇంటర్వ్యూ చేసినప్పుడు కానీ, లేదంటే రోడ్ సైడ్ కొంతమంది కొన్ని ఛానల్స్ వాళ్ళు అడిగినప్పుడు కానీ వాళ్ళైతే చెప్పారు. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ మార్కెట్ ప్రోడక్ట్ స్కామ్లో ఏంటంటే ముఖ్యంగా ఎస్పెషల్లీ మిడిల్ క్లాస్ పీపుల్ కానీ, లేదంటే నార్మల్గా జనరల్గా చిన్న చిన్న జా వర్కింగ్ చేసేవాళ్ళు కానీ వాళ్ళు ఎక్కువ ట్రాప్ అవుతున్నారు. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏదైనా సరే ఒక ప్రోడక్ట్ మీరు కొనాలనుకుంటున్నారు అనుకోండి. ఆ ప్రోడక్ట్ ఏంటంటే మీకు ఓన్లీ ఫొటోస్ మాత్రం ఉన్నాయి, రివ్యూస్ లేవనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అది బాగా నచ్చింది, దానికి రిటర్న్ ఆప్షన్ కూడా లేదు.
సో, అలాంటి ప్రొడక్ట్స్ చాలా వరకు బై చేస్తూ ఉన్నారు. సో, అది బై చేసిన తర్వాత అది మీకు నా మీ యొక్క థాట్స్‌కి, మీ యొక్క ఐస్‌కి అది చూసినప్పుడు దానికి మీరు దాన్ని వియర్ చేసిన తర్వాత మీకు అదైతే మ్యాచ్ అవ్వదు. మీరు దాన్ని తీసుకున్న తర్వాత ఆన్‌లైన్‌లో చూసిన దానికి, బయట చూసిన దానికి మ్యాచ్ అవ్వదు. సో, దానివల్ల ఏం జరుగుతుందంటే ఆ ప్రొడక్ట్ రిటర్న్ ఆప్షన్ ఉండదు. ఎట్ the same time మీరు దాన్ని బై చేసిన తర్వాత మీకు వేరే దారి ఉండదు. రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉన్నారు. ఇలా చాలా ప్రొడక్ట్స్‌లో జరుగుతూ ఉంది. ఇంకోటి ఈ ఆన్‌లైన్ స్కాముల్లో ముఖ్యంగా ఏదన్నా ఒక ప్రొడక్ట్ కొన్నాం అనుకోండి, అందులో ఒరిజినల్ ప్రొడక్ట్ అయితే ఉండట్లేదు. అంటే పిక్స్‌లో చూసింది ఒకటి, నెక్స్ట్ మనకి ఆ యాడ్స్‌లో చూసింది ఒకటైతే కనిపిస్తా ఉంది. దానివల్ల చాలామంది అయితే సఫర్ అయితే అవుతూ ఉన్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ ఆన్‌లైన్ ప్లాట్‌ఫామ్స్ ఏవైతే ఉన్నాయో అందులోని. సో, రీసెంట్‌గా నేనే ఒక స్కామ్‌లో అయితే ఉన్నాను. అదేంటనంటే ఆహ్, ఇది ఇన్‌స్టాగ్రామ్‌లోని ఆహ్, ఐఫోన్స్‌కి సంబంధించి కొన్ని కొన్ని యాడ్స్ అయితే వస్తా ఉన్నాయి. అవి ఎవరు కూడా నమ్మొద్దు. అంటే మీరు సెవెన్ థౌసండ్ రూపీస్‌కి ఇంత జీబీ ఐఫోను వచ్చేస్తుంది. లేదంటే టెన్ థౌసండ్ రూపీస్‌కి, లేదంటే ఫిఫ్టీ థౌసండ్ రూపీస్‌కి ఇలా ఐఫోన్ వస్తుందని చెప్పేసి ఫస్ట్ వాళ్ళు డెలివరీ చార్జ్ ఒక two hundred rupees advance pay చేయమని చెప్పేసి చెప్తా ఉంటారు. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నేను ఈ ట్రాప్‌లో పడ్డాను. ఏంటనంటే వాళ్ళు ఫస్ట్ టూ హండ్రెడ్ పే చేసిన తర్వాత మనకి ఎక్కడో చోట లొకేషన్ అయితే పెట్టేసి ఆహ్, మీ ప్రొడక్టు మీరు అనుకున్న ఫోను మీ దగ్గరకు వచ్చేసిందని చెప్పేసి వాళ్ళు ఆహ్, చెప్పారు. చెప్పిన తర్వాత అది నా సరౌండింగ్‌లో ఉన్న లొకేషన్ పెట్టారు. ఒక డీటీడీసీది పార్సిల్ యొక్క లొకేషన్ పెట్టిన తర్వాత వాళ్ళేంటంటే ఆహ్, ఫోన్‌పే చేసేయండి, అక్కడికెళ్ళి ఐటెమ్ మీకు ఇస్తారు, లేదంటే ఇవ్వరు అని చెప్పేసి అంటా ఉన్నారు. నేను ఆల్మోస్ట్ వాళ్ళకి పే చేసే పోయాను. బట్ అందులో ఏంటనంటే సో, ఎందుకు అంటే నా దగ్గర అప్పుడు క్యాష్ ఉన్నాయి కాబట్టి ఆగిపోయాను అప్పుడు. లేదంటే నిజంగా నేను ఆన్‌లైన్ ఫోన్‌పే కొట్టేసేదాను. ఎందుకనంటే నా పక్కన ఉన్న డీటీసీ సర్వీస్ పెట్టారు. సో, వాళ్ళ ఫోటోలు గట్టా ఇయన్నీ చూసి బట్ అది గూగుల్‌లోనే ఎక్కడో చూసి పంపించేశారు. సో, ఇంకొకటి ఆహ్, దాని తర్వాత ఏంటంటే అది ఫేక్ రివ్యూస్ అనమాట. మొత్తం అన్ని ఫేక్ రివ్యూసే. అందులో వ కస్టమరు వచ్చినట్టు హ్యాపీ కస్టమరు thank you అని చెప్పేసి ఇలా ఇలా ఉన్నాయి. ఆన్‌లైన్‌లో ఇదొకటే కాదండి, ఐఫోన్‌కి సంబంధించే కాదు. అంటే ఒక మనిషి యొక్క నీడ్ అంటే వాడి అవసరానికి ఏదైతే ఉందో దాన్ని ఆహ్, క్యాచ్ చేసుకొని చాలామంది చిన్న చిన్నగా రెండు వందలు, వంద రూపాయలు, ఐదు వందలు, మూడు వందలు ఇలా తీసుకుంటా ఉన్నారు. కానీ ఒకడి దగ్గర నుంచి రెండు వందలు, మూడు వందలు తీసుకున్నారు గానీ బట్ చాలా మంది దగ్గర కలెక్ట్ చేయడం వల్ల అది ఎవడైతే చేస్తున్నాడో వాడికి బిగ్గెస్ట్ మనీ అవుతుందది. సో, దీంట్లో నుంచి బయటికి రావాలంటే one of the main reason ఏదన్నా కొనేటప్పుడు మీరు కంప్లీట్‌గా దాని గురించి తెలుసుకోండి. లేదంటే థింక్ చేసి అది అసలు ఎలా ఉంది ఏంటి రివ్యూస్ కూడా ఒరిజినల్ రివ్యూస్ కాదా అవన్నీ చెక్ చేయండి. బట్ చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే కొన్న తర్వాత మీరు రిగ్రెట్ ఫీల్ అయ్యి అనవసరంగా మనీ అయితే వేస్ట్ చేసుకోవద్దు. ఇంకా ఇదే కాదు, మీరు డైలీ యూజ్ చేసే ప్రొడక్ట్స్ గురించి కూడా మన యొక్క యూట్యూబ్ ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ అవుతూ ఉంటాయి. సో, మీరు రెగ్యులర్‌గా యూజ్ చేసే ప్రొడక్ట్స్ అసలు ఎటువంటి దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, రిస్క్స్ ఏంటి, ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన యొక్క మార్కెట్ గురు ఛానల్ అయితే దొరుకుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా ఆన్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.